రైట్, ఇప్పటిదాకా మీరందరు కూడా పోరాటం చేస్తామని చెప్పారు, అవునా? పోరాటం ఎవరితోటి? మీ శత్రువు ఎవడు? మీ శత్రువు ఎవడు? నో, నువ్వు పోరాటం చేయాలంటే నీ శత్రువు ఎవడో తెలవాలి కదా. మనం ఒక పోరాటం చేయాలంటే శత్రువు ఎక్కడున్నాడో ఫస్ట్ వాడిని ఫైండ్ అవుట్ చేయాలి. ఇక్కడ మరి ఈ ఈడబ్ల్యూఎస్ కోటా అనేటువంటి పోరాటం ఏదైతే ఉందో ఇక్కడ శత్రువు ఎవడు అనేది మనం ఫైండ్ అవుట్ చేస్తే మీకు ఒక లెక్క వస్తుంది. దాంట్లో EWS quota 103rd constitutional amendment ద్వారా మన దగ్గర తీసుకొచ్చారు. 10% రిజర్వేషన్, 10% రిజర్వేషన్ up to 10% అని చెప్పారు. Not 10%, up to 10% EWS quota ద్వారా రిజర్వేషన్ ఇవ్వచ్చు అనేటువంటి మాట భారత పార్లమెంట్ చెప్పింది. మరి తెలంగాణ రాష్ట్రంలో అప్పర్ క్యాస్ట్ జనాభా ఎంత? కొన్ని లెక్కల ప్రకారం 6.98%, 6.98% అనేది ఒక లెక్క, అంతకు మించి కూడా ఉండరు. మరి 6.98% ఉన్నటువంటి జనాభాకు 10% రిజర్వేషన్ ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తున్నారు? 62% ఉన్నటువంటి బీసీలకు జస్ట్ 27% ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తున్నారు? మరి ఈ వ్యవహారాన్ని తీసుకొచ్చిన శత్రువు ఎవడు? ఈడబ్ల్యూఎస్ కోటాను ఈ దేశంలో చట్టం చేసి తీసుకొచ్చింది నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ఈడబ్ల్యూఎస్ కోటా తీసుకొచ్చిండు. తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసినటువంటి మరో మహనీయుడు కేసీఆర్ గారు. ఈ కోటానే దుర్మార్గం, ఈ కోటానే దుర్మార్గము. కేవలం తక్కువ జనాభా ఉన్నటువంటి వాళ్ళకు ఎక్కువ. ఇక్కడ మనం గమనించాల్సిన మన శత్రువు ఇప్పుడు ఎవరో దొరుకుతారు, మీరు చూడండి, అందులో శత్రువు బయటికి వెళ్తాడు. ఇప్పుడు చూడండి, కేసీఆర్ గారు ఇంప్లిమెంట్ చేసిండు. కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం అప్పర్ కాస్ట్ జనాభా ఎంత అని చెప్పిండంటే 6.98% అని చెప్పిండు. మరి 6.98% మొత్తం అప్పర్ కాస్ట్ అంతా అంతే ఉంటే 10% రిజర్వేషన్ ఎట్లా ఇంప్లిమెంట్ చేసిండు? ఎందుకంటే వాళ్ళ వర్గాలకు లాభం చేయడం కోసం చేసిండు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కులగణన చేసింది, చేసినట్టు చెప్తుంది, చేసింది అనుకుందాం. అయితే ఎందుకు చేస్తున్నారు ఇదంటే వీళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్క పెట్టి వాళ్ళకి సంపద పంచాలనుకుంటున్నాం అనే మాట చెప్తా ఉన్నారు. మరి ఓసీలను ఎంతమంది ఉన్నారో లెక్క పెట్టకుండానే 10% ఈడబ్ల్యూఎస్ సంపద వాళ్ళకి పనిచేసింది. బీసీల దగ్గరకు వచ్చేసరికి మాత్రం వీళ్ళని లెక్క పెట్టాలని చెప్పి చెప్తా ఉన్నారు. నిన్న మొన్న జరిగినటువంటి కులగణన తీసుకోండి. ఇప్పుడే సోదరుడు అనిల్ అన్న చెప్తా ఉన్నాడు, చాలా అద్భుతమైన సర్వే జరిగింది. 2011లో క్యాస్ట్ సెన్సస్ జరిగింది. ఏ క్యాస్ట్ సెన్సస్ కాదు, ఖాళీ సెన్సస్ జరిగింది. 2011లో యూపీఏ ప్రభుత్వం సెన్సస్ చేసింది. అప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఎంతమంది ముస్లింలు ఉన్నారని చెప్పిందంటే ఆ సర్వే ప్రకారం ముస్లిమ్స్ 44,61,566 మంది ముస్లిమ్స్ ఉన్నట్టు. ఒకసారి వీలైతే మీరు రాసుకోండి, ఇక్కడ చాలా మంచి లాజిక్. 44,61,566 మంది ముస్లిమ్స్ తెలంగాణ ప్రాంతంలో ఉన్నారని 2011లో భారత ప్రభుత్వం సెన్సస్ లో చెప్పింది. ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి మహా గొప్ప ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, అదే ప్రభుత్వం ఇప్పుడు ఎంతమంది ముస్లింలు ఉన్నారంటే 44,57,000 12 మంది ఉన్నారని చెప్పి. ఈ మధ్యలో కేసీఆర్ సర్వే కూడా ఏం అక్కర్లేదు. 44,57,012 మంది ఉన్నారని చెప్పిండు. 2011 నుంచి 2024 వరకు తెలంగాణ రాష్ట్రంలో చనిపోయిన ముస్లింలు 4,04,554. ముస్లింల ఇళ్లలో ఒక్కరు కొత్తగా పుట్టలే, ముస్లింల ఇళ్లలో ఒక్కరు కూడా పుట్టలే. కానీ 16 లక్షల మంది ఉన్నటువంటి అప్పర్ క్యాస్ట్ వాళ్ళు ఈ 10 ఏళ్లలో 16 లక్షల మంది, 16 లక్షల మందికి జన్మనిచ్చారు వాళ్ళు. ముస్లింల ఇళ్లలో ఒక్కరు పుట్టలే. ఈ సర్వే ద్వారా బయటపడ్డ లెక్క ఇది. ఒకసారి సప్పట్లు కొట్టరి. ఎంత అద్భుతమైన సర్వే, ఎంత అద్భుతమైన సర్వే. మరి ఎందుకు జరిగింది ఇదంతా? మీకు తెలిసిన ముస్లింలకు ఎవరైనా పిల్లలు పుట్టిరా? ఉన్నారా బాయ్ సాబ్? మరి ఎటు పోయారు వీళ్ళు? అంటే ఇక్కడ కీలకమైన పాయింట్, మరి శత్రువుని తీయాలి కదా మనం, మన శత్రువు ఎవడనేది తీయాలి కదా. ఇప్పుడు తీసుకుందాం. మరి మల్లన్న అప్పర్ కాస్ట్ వాళ్ళకి ఈ 14 ఏళ్లల్లా 15 లక్షల మంది పుట్టిర్రు. 44 లక్షల మంది ఉన్నటువంటి ముస్లింలకు కొత్తగా పుట్టకపోగా ఉన్నోళ్ళ దాంట్లోకి 5,000 మంది చనిపోయారు. ఇప్పుడు ఈ ఈడబ్ల్యూఎస్ కోటా ఉంది చూసిరా, తెలంగాణ రాష్ట్రంలో 6.98% మంది ఓసీలు ఉన్నారని కేసీఆర్ చెప్పిండు. మరి 6.98% లోనికి 10% రిజర్వేషన్ ఎట్లా అమలు చేస్తామని చెప్పి మనం క్వశ్చన్ చేస్తున్నాం కదా. మాది 6.98 అంటుర్రా, దీన్ని 15 చేస్తాం అని ఈ దాని ద్వారా 15 చేసి పెట్టింది. ఇప్పుడు సమగ్ర కుటుంబ సర్వే ద్వారా ఇక్కడ శత్రువు ఎవరిగా? ఎవరి శత్రువు బాయ్సా? ఆ శత్రువు మీద మనం పోరాటం చేయాలి. ఇప్పుడు శత్రువు ఎవడో దొరికిండు కదా, శత్రువు ఎక్కడో దొరికిపోయిండు కదా, శత్రువు ఎక్కడున్నాడో దొరికిపోయింది కాబట్టి ఆ శత్రువు మీద పోరాటం చేయాలి. ఇలా 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలనేది రాహుల్ గాంధీ గారి ఆలోచన, మంచి ఆలోచన. 42% రిజర్వేషన్ ఇవ్వాలి అంటే లోకల్ బాడీస్ విద్యా ఉద్యోగాలలో ఇవ్వాలంటే మనం ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేస్తాం, చట్టం చేస్తాం, కేంద్రానికి పంపుతాం. కేంద్రం కూడా ఈ 42% రిజర్వేషన్ కు అంగీకరిస్తూ చట్టం చేయడం, దాన్ని 9th schedule లో పెట్టడం, తద్వారా మనకు ఆ రిజర్వేషన్లు రావడం, ఇది ప్రాసెస్. ఒక ఆయన భారతీయ జనతా పార్టీ ఆయన ఏమంటుండు, మేము దాన్ని చట్టం కానీ అడ్డుకుంటామని చెప్తాం. ఇంకొక ఆయన ఏమంటా ఉన్నాడు, మేము కోర్టుకు పోతామంటాం. కానీ కాంగ్రెస్ పార్టీ విధానం ఏంది? బీసీలకు సమాన వాటా హక్కులు పంచాలి, వాళ్ళ పదవులు పంచాలనుకుంటున్నామని చెప్తా ఉన్నారు కదా. ఇప్పుడు 4 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయినాయి. ఆ 4 ఇట్లలో 50% 60% ఉన్నటువంటి బీసీలకు 2 ఎమ్మెల్సీ ఇయ్యంగా నరేంద్ర మోడీ కూడా అడ్డుకోడు. నరేంద్ర మోడీ గారు అడ్డుకోవడానికి ఛాన్సే లేదు. రెండు వాళ్ళ వాటా ప్రకారం మేము సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీ విధానం కాబట్టి 2 ఎమ్మెల్సీలు కాంగ్రెస్ లకు ఇస్తున్నాము, కాంగ్రెస్ లో బీసీలకు ఇస్తున్నామని అంటే ఎవరైనా అడ్డుకుంటారా? నీ దగ్గర ఉన్న దానికేమో ఇయ్యవు. ఒంటె పెదవులకు నక్కాశ పడ్డట్టుగా అక్కడ కోర్టుల కేసుల ద్వారా చట్టాల ద్వారా ఆగిపోయేటువంటి 42% రిజర్వేషన్ వీళ్ళు తెచ్చిస్తారట. నేను ఒకటి చెప్తా ఉన్నా, వాళ్ళు అడ్డుకున్నారని మాకు చెప్పకు. ఆమరణ నిరాహార దీక్ష చేయి బీసీల కోసం. రేవంత్ రెడ్డి గారు ఆమరణ నిరాహార దీక్ష జంతర్ మంతర్ కాడ చేయి చేస్తారా? రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఒక మాట చెప్పాడు, నేను పెద్ద గొల్లనైతా అన్నాడు. గొల్లోలు ఇళ్ళకు పోయి నేను పెద్ద గొల్లనైతా అని చెప్పిండు. ఇప్పుడు మన దాంట్లో ఉన్న గొల్ల ఆయన నేను పెద్దరెడ్డినైతా అని చెప్పి, నువ్వెట్లయితావురా భయ్, మేము అంతా అలాగా కదా, నువ్వెవడి కావడానికి అంటే పిడికేడు మంది లేనటువంటి వాళ్ళు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజల ప్రయోజనాలను కాంక్షిస్తారని మనం అనుకోవచ్చా? విషాన్ని 1000 సార్లు వడబోసినా అది అమృతం కాదు. మరి 70-80 సంవత్సరాల నుంచి వీళ్ళే కదా పరిపాలిస్తుంది. వీళ్ళే పరిపాలించినా మన హక్కులను నెరవేర్చలేకపోయిర్రు, మనకు అధికారాలు ఇవ్వలేకపోయినారు, మనకు ఉద్యోగాలు ఇవ్వలేకపోయినారు. అన్నం అయిందా లేదా చూడాలంటే ఒక మెతుకు పట్టాలని చూస్తారు, కానీ వీళ్ళు మొత్తం కుండెంత బిసికి చూసిరు ఇప్పటికే. అయినా బీసీల అన్నం ఉడకలే, ఇంకా అయినా బీసీల అన్నం ఉడకలే. అందుకే ఇక చాలు అయ్యా, మీ పావుషేరు మీరు తీసుకొని పక్కా జరుగుర్రి, మిగిలిందంతా బీసీలదే, ఇది మా రాజ్యం అని బల్లగుద్ది చెప్తా ఉన్నాం. ఇక రెండో అంశం తీసుకుందాం. ఓబీసీలకు సంబంధించి పెద్దలు గౌరవనీయులు చిరంజీవులు గారు అద్భుతమైన పుస్తకం రాసిన, అందులో చూడరి. మహిళా దినోత్సవం కాబట్టి మహిళల గురించి కూడా రెండు విషయాలు మాట్లాడుకుందాం. 1952 నుంచి 2024 వరకు అసెంబ్లీలో అడుగుపెట్టిన బీసీ మహిళల సంఖ్య 8 మంది. 8 మందిలో 4 సార్లు ఆమెనే ఉన్నట్టుంది, ఆమె పేరు కొండా సురేఖ గారు 4 సార్లు. మొత్తం అందులో అడుగు పెట్టిన మన ఆడబిడ్డలు 5. అప్పర్ క్యాస్ట్ వాళ్ళు రెడ్లు 58 మంది మహిళలు. ఎంత జనాభా వాళ్ళది? పిడికేడు జనాభా లేదు. మరి జనాభా తక్కువ ఉన్నటువంటి వాళ్ళు మీరు చూడండి, పోయినసారి మనం అసెంబ్లీలో చూస్తే వాళ్ళ పేర్లు కూడా సునీత లక్ష్మారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, సునీత మహేందర్ రెడ్డి, ఉమా మాధవరెడ్డి. మరి మన చెల్లెళ్ళు ఎప్పుడు రావాలి అట్లా? మన మహిళలు ఎప్పుడు రావాలా? మన మహిళలకు చేత కాదా? ఇప్పుడు మహిళా బిల్లు 33% రిజర్వేషన్ వచ్చింది కదా, మరి జనరల్ స్థానాలలో నిలబడాలి కదా. మరి మన మహిళలు నిలబడాలంటే మనం రాజకీయం నేర్చుకోవాలి, రాజకీయం చేయాలి. వాళ్ళు చెప్తా ఉంటారు డైలాగులు చాలా పెద్ద చెప్తుంటారు, పేద వర్గాలను ఆదుకుంటారు, నిన్నే ఆదుకునే దిక్కులేడేవాడు, నువ్వు మమ్మల్ని ఆదుకునేది. బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాస్ అని చెప్పారు ఇన్ని రోజులు. బ్యాక్వర్డ్ అంటే వెనకబడిన తరగతులం అని చెప్పారు. కాదు, బీసీలు అంటే బిగ్ క్లాస్, బీసీలు అంటే బిగ్ క్లాస్ అందులోనే ఉంది కదా. షెడ్యూల్ క్యాస్ట్ అని చెప్పారు, కానీ బీసీలను క్యాస్ట్ అని చెప్పలే, క్లాస్ అని చెప్పారు, తరగతి అని చెప్పారు. మనమంతా ఒకే తరగతి, బీసీలమంతా ఒకే తరగతి. కాబట్టి నేను ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికి చెప్తా ఉన్నా, గుడ్డెద్దు చేన్ల పడ్డట్టు కాదు, శత్రువెవడో పసిగట్టి శత్రువు మీద యుద్ధం చేయాల. శత్రువెవడో తెలియకపోతే మన ఈపులు మనమే బలగొట్టుకున్నట్టు ఉంటది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక్కని చెప్పిన, ఒక్క రెడ్డి కూడా నా కోటేయొద్దని చెప్పిన, ఎందుకంటే మాయే మస్తున్నాయి, సరిపోతాయి. ఈ మాట ఈ మాట ఈ మాట ఒక రెడ్డి నాయకుని చెప్పమను, మాకు బీసీల ఓట్లు వద్దు అని. రక్తం కక్కుకొని చచ్చిపోతారు ఈ మాట చెప్పాలంటే. నేను ఈ మాట చెప్పినా, నాకు రెడ్ల ఓట్లు వద్దని చెప్పినా, చెప్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉండే ఆమె కంప్లైంట్ చేసిరు, ఏమని, రెడ్ల ఓట్లు వద్దంటుడు మల్లన్న అని చెప్పారంటే నన్ను పిలిస్తే పోయినా, ఏంది ఇట్లా అన్నవాట అంటే, ఓటు వేయమంటే బాధపడాలి కానీ వద్దంటే ఎందుకు బాధపడుతున్నారు వీళ్ళు అంటే, నువ్వు చెప్పినావు కాబట్టి మరి వీళ్ళు కూడా చెప్పాలి కదా అని చెప్పురి, బీసీల ఓట్లు రెడ్లకు వద్దని చెప్పురి. ఈ తెలంగాణ సమాజంలో ఈ వర్గాలను దోపిడీ చేసిన వాడికి మనకు మధ్యలో సరిగ్గా గీత గీయడమే మీ ఓట్లు మాకొద్దని చెప్పడం. మన శత్రువుకి మనకు మధ్యలో గీత గీసినము, ఆ గీత అవతల వాడున్నాడు, గీత యువతల మెజారిటీ ప్రజలమైన బిగ్ క్లాస్ బీసీల యువతల వైపు నిలబడి. ఇక రా, ఆ గీత గీసిన తర్వాతే చెప్తా ఉన్నా, 2028 నాటికి తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి మొదటిసారిగా కాబోతా ఉండు చరిత్ర మొత్తంలో. 1931లో కులగణన చేసినప్పుడు నిజాం సర్కార్ అని మనిలన్న చెప్తా ఉన్నాడు. 31లో చేసిరు, 21లో చేసిరు, 11లో చేసిరు, 1లో చేసిరు. తెలంగాణ రాష్ట్రం అంటే ఈ ప్రాంతంలో రెడ్డి సంఘం, వెలమ సంఘం ఎప్పుడు ఏర్పడ్డాయో తెలుసా మీకు? 1910 ప్రాంతంలో ఏర్పడ్డాయి. ఎందుకు ఏర్పడ్డాయి అవి? అప్పుడు చేసిన కులగణనలో వాళ్ళ జనాభా పిడికెడు మంది అని తేలిపోయింది. అమ్మో మనం విడిపోయి ఉంటే పరిశాన్ అవుతుంది కాబట్టి సంఘం పెడదామని సంఘం పెట్టినప్పుడు ఆ రోజు మేల్కొన్నారు వాళ్ళు వాళ్ళ జనాభా మీద. కాబట్టి OBC Students అందరు కూడా మీ వాయిస్ ని బయటికి తీసుకురండి. మీరు సైలెంట్ గా ఉంటే మీకోసం కొట్లాడేటోడు వాడికి బలం కూడా అవసరం. ఇవాళ గతంలో ఎన్నడూ లేనంతగా బీసీ వాదం మీద, బీసీ రాజకీయం మీద చర్చ జరుగుతుందా లేదా? తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ నలుగురు కూర్చున్నా బీసీల మీద చర్చ జరుగుతా ఉంది. జరిగిన అన్యాయం కళ్ళ ముందు ఉంది. మనము తల ఎత్తుకోవాలి, తెగితే తల తెగిపడాలి, కానీ తల దించినట్టుగా మాత్రం బతకాల్సినటువంటి అవసరం లేదు ఈ రాష్ట్రం. ఉంటే సింహాసనం కాడ, లేకపోతే శ్మశానం కాడ, మధ్యలో ఎక్కడ ఆగనీకి వీలే లేదు. ఉంటే ఆడా, లేకపోతే ఈడ, మధ్యలో ఏడ ఆగడానికి నీకు జాగానే లేదు. అక్కడుంటావా శ్మశానం కాడ ఉంటావా తెలుసుకో. ఇక తీన్మార్ మల్లన్న తోటి ఇప్పుడు చాలా పెద్ద పరిశాన్ అయిపోయింది నాయకులకు. బీసీ వాదం అంటుండు, రెడ్ల ఓట్లు వద్దంటుండు, ముఖ్యమంత్రి అంటుండు, ఇవన్నీ నిద్ర పడతలేవిగా నేను ఈ వాదం ఎత్తుకుంటే. కాబట్టి తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చేసిరా. నన్ను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ ఎన్నికలల్లా గ్రాడ్యుయేట్లంతా కాంగ్రెస్ ను సస్పెండ్ చేసింది. ఒక మాట అయితే నిజం, యువతకు స్టూడెంట్స్ అందరికి చెప్తా ఉన్నా, ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఒక అరగంట వ్యాయామం చేయమంటారు కదా మనోళ్ళంతా. ప్రతిరోజు 15 నిమిషాల పాటు పాలిటిక్స్ ఆలోచించండి, రాజకీయాల గురించి ఆలోచించండి, రాజకీయాల గురించి చర్చించండి. మరీ ముఖ్యంగా మహిళలకు చెప్తా ఉన్నా, ఎందుకంటే 33% మంది బీసీ మహిళలకు వాటా రావాల్సిందే. మీరు 33% మంది అసెంబ్లీలో కూర్చొని చట్టాలు చేయాల్సిందే. కాబట్టి కిరణ్ కూడా చెప్తా ఉన్నా, ఈ విభాగంలో, ఈ స్టూడెంట్ విభాగంలో మహిళా విభాగం మరీ వేగంగా ముందుకు తీసుకుపోవాలి. మహిళలు కూడా ఓబీసీ గ్రూప్లలో చేరాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇక ఒకటి రెండు క్యాస్ట్ సెన్సస్ గురించి చెప్తా. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఆధార్ కార్డులు 3,85,00,000 ఆధార్ కార్డులు ఇచ్చింది. మొత్తం జనాభా ఎంత అంటే 3,70,00,000 అంటుంది. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. మనం ఏది గుడ్డిగా నమ్మడానికి వీల్లేదు. తర్కించాలా, చర్చించాలా, అన్వేషణ చేస్తేనే నిజాలు బయటకు వస్తాయి. సో ఇప్పటికే 3 గంటలకు 3:45 అవుతా ఉంది, ఆలస్యం అవుతా ఉంది కాబట్టి ధన్యవాదాలు. అలాగే 2020 తెలంగాణ కులగణనలో రాష్ట్ర విభజన ప్రభావం, తెలంగాణ బీసీ లిస్ట్ నుండి 2014లో 26 బీసీ కులాల తొలగింపు అంశాల ప్రభావం ఏమిటి చెప్పగలరు మల్లన్న గారు? రైట్, 2025 తెలంగాణ కులగణనలో రాష్ట్ర విభజన ప్రభావం ఎట్లా ఉంది అంటే, తెలంగాణ రాష్ట్రంలో దీంతోనే కాదు, రాష్ట్ర విభజన వల్ల ఆంధ్ర వాళ్ళంతా అక్కడికి వెళ్ళిపోయినారు అనేటువంటి ఒక చర్చ తీసుకొచ్చారు. ఇంక్లూడింగ్ ఇతర కంట్రీలకు మైగ్రేట్ అయిన వాళ్ళని కలిపితే కూడా లెక్క సరిపోతలేదు. రెండోది, తెలంగాణలో బీసీ లిస్ట్ నుంచి 2014 26 బీసీ కులాలను తీసేసి 26 కులాల జనాభా ఎంత అంటే 30,000 లేదు. నేను లిస్టు పంపిస్తాను, నా దగ్గర ఉంది. 30,000 కూడా లేదు వీళ్ళ జనాభా. 26 కులాల జనాభా 30,000 కూడా లేదు. వాళ్ళని జాబితా నుంచి తొలగించారు 2014లో. ఇక తెలంగాణ రాష్ట్రంలో 15% ఉన్నటువంటి అప్పర్ కాస్ట్ పెంచి ఎట్లా చూపించిరయ్యా, 15%కి ఎట్లా తీసుకుపోయిరా అంటే ఓ చర్చ ఏం పెట్టారంటే, విపరీతంగా మైగ్రేట్ అయ్యి ఇక్కడికి వచ్చినారు, హైదరాబాద్ లో అప్పర్ కాస్ట్ వాళ్ళంతా వచ్చేసినారని చెప్పి నేను ఏఐసిసిలో ఒక పెద్ద మనిషితో జరిగిన డిబేట్ లో చెప్తా ఉంటే, మరి దాంతో జనాభా పెరగాలి కానీ ఎట్లా తగ్గింది సార్ అని నేను అన్నా. దాంతో జనాభా పెరగాలి కానీ ఎట్లా తగ్గింది ఇది కరెక్టే అంటాడు మళ్ళీ ఆయన. ఈ మాయా మచ్చింద్ర డ్రామాలు బంద్ చేసి తెలంగాణ రాష్ట్రంలో 3,50,000 కుటుంబాల సర్వే జరగలేదని చెప్తా ఉన్నారు కదా, ఆ లిస్టు వెబ్సైట్ లో పెట్టు, ఎవరెవరు చేసుకోలేదో చూద్దాం. ఈ హాల్లో ఎంతమంది ఉన్నారనేది లెక్క పెడితే తెలుస్తుంది, లేదంటే కుర్చీల కౌంట్ అన్న మనకు తెలవాలి. నువ్వు లెక్కనే పెట్టలే, నువ్వు లెక్క పెట్టక ముందుకే 16 లక్షల మంది ఉన్నారు ఇంకా అని చెప్పి చెప్తా ఉన్నావు. నువ్వు లెక్కనే పెట్టినప్పుడు 16 లక్షల మంది ఎట్లా తెలిసిరు ఈ ప్రభుత్వానికి? కాబట్టి ఈ సర్వేల ద్వారా ఈడబ్ల్యూఎస్ కోటాను రక్షించుకోవడానికి జరిగిన కుట్ర తప్ప ఇది బీసీలను ఉద్ధరించే సర్వే కాదు. ఇది నా అభిప్రాయం.